నేను డాక్టర్ బి లక్ష్మి. నేను బయోవేదిక్ ఫ్లవర్ థెరపీ ఇన్వెంటర్ చేశాను. మా మెడిసిన్స్ వేదిక్ ఫ్లవర్ రెమెడీస్. అయితే ఈ ఫ్లవర్ రెమెడీకి పాతి ప్రాతిపదిక ఏంటి అంటే ప్రాణమే healing life, not only body అనేది మా క్యాప్షన్. అంటే మేము ప్రాణాన్ని కూడా హీల్ చేస్తే కానీ శరీరం జబ్బు లేకుండా ఉండదు. దానికి ప్రాణానికి హీల్ చేయాలంటే ప్రాణం ఎక్కడుంది, ప్రాణం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. ప్రాణం పంచభూతాల ఆధారంగా, పంచభూతాల పంచీకరణంతో ప్రపంచంతో ప్రాణం ఏర్పడింది. మనం ప్రాణాన్ని హీల్ చేయాలంటే దాని ముందు రూట్ నుంచి, ప్రాతిపదిక నుంచి హీల్ చేయాలి. ఫస్ట్ పంచభూతాలకి గుణాలు ఏర్పడి ఆకాశము, వాయువు, అగ్ని, వాటరు, ఎర్త్, ఈ పంచభూతాలు ఒక రూపంలో ఆకాశంలో ఉండి ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి వాటరు, వాటర్ నుంచి ఎర్త్ ఏర్పడినాయి. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఆకాశంలో ఈ పంచభూతాలు గుణాల రూపంలో ఉంటాయి. పంచదార ఉంటే పంచదార తీయదనం రూపంలో ఆకాశంలో ఉంటుంది. ఆకాశంలో తీయదనం లేకపోతే భూమి మీద పంచదార ఫామ్ కాదు. అలాగా ప్రతి పదార్థం కూడా ఆకాశంలో దాని గుణం రూపంలో ఉంటుంది. ఆ గుణాలు తత్వాలు అవుతాయి, తత్వాలు తన్మాత్రలు అవుతాయి, తన్మాత్రలు జ్ఞానేంద్రియాలు అవుతాయి, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అవుతాయి, కర్మేంద్రియాలు అయినప్పుడు మొత్తం సృష్టిలో ఏర్పడుతుంది. మన శరీరంలో కూడా ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, తన్మాత్రలు, గుణాలు ఇవన్నీ వేరువేరుగా ఉంటాయి. అయితే ఈ ప్రాణాన్ని ముందు గుణాల రూపంలో, తర్వాత వాయు రూపంలోకి వచ్చినప్పుడు, అగ్ని రూపంలోకి వచ్చినప్పుడు అగ్ని దాన్ని పదార్థంగా ఏర్పాటు చేసి ప్రాణశక్తిగా మార్చి శరీరానికంతా అందిస్తుంది. ఆ ప్రాణశక్తి వాటర్ జలంలో నిలవుండి హోల్డ్ చేస్తుంది. నీరు హోల్డ్ చేసిన తర్వాత అది కండెన్స్ అయ్యి భూమిగా అవుతుంది. ఇది ప్రాణానికి ప్రాతిపదిక. ఈ ప్రాణం మన శరీరంలో ఎలా ఫ్లో అవుతుంది అంటే ముందు గుణాలుగా ఉంటుంది. చలి, వేడి, కఠినం, అంటే సున్నితత్వం ఇలాగా. అక్కడి నుంచి తన్మాత్రలు అవుతుంది. తన్మాత్రలుగా అంటే చూపుగా, రుచిగా, వాసనగా, వినికిడిగా, స్పర్శగా, ఇలాగా తన్మాత్రలుగా ఏర్పడుతుంది. ఈ తన్మాత్రల్ని మనకి జ్ఞానేంద్రియాలు గ్రహిస్తాయి. ఇప్పుడు ముక్కు ఉందనుకోండి, వాసన గ్రహిస్తుంది. వాసన పృథ్వీతత్వానికి తన్మాత్ర. అలాగే నాలుక ఉందనుకోండి, రుచిని గ్రహిస్తుంది. రుచి అనేది వాటర్కి తన్మాత్ర. అదే చూపు ఉందనుకోండి, అగ్ని రూపానికి తన్మాత్ర, అది కళ్ళు గ్రహిస్తాయి. అలాగే చెవులు వినికిడిని గ్రహిస్తాయి, స్పర్శ విండుని గ్రహిస్తుంది. ఈ తన్మాత్రలని గ్రహించడానికి శరీరంలో జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు మళ్ళీ కర్మేంద్రియాలు అయినప్పుడు వాటి పని చేయటానికి కాళ్ళు, చేతులు, ఉదరం, తల, ఈ ఐదు కర్మేంద్రియాల్ని పనిచేయటానికి ఈ ప్రాణం యొక్క ప్రాతిపదిక ఏర్పాటై ఉంది. దీనికి ఈ ప్రాణాలు ఈ ఎలాగ మన శరీరంలో వ్యవస్థీకృతమైనవి అంటే ముందు పంచ జ్ఞానేంద్రియాలుగా అయినాయి, తర్వాత పంచ ప్రాణాలు ఉప ప్రాణాలుగా అయినాయి, తర్వాత కోశాలుగా ఉన్నాయి. ఆ కోశాల తర్వాత నాడీ మండలం అయింది. నాడీ మండలం తర్వాత కళలు, యాక్టివిటీస్ ఏర్పడినాయి. వాటి తర్వాత ధాతువు ఏర్పడింది. ధాతువు తర్వాత చక్రాలు ఏర్పడినాయి. సో చక్రాలు ముందు ఏర్పడలేదు. చక్రాలు వ్యవస్థీకృతమైన శరీరానికి ఆధారంగా ప్రాణశక్తిని ఇవ్వటానికి చక్రాలు ఏర్పడినాయి. ఈ చక్రాలని సాధారణంగా ఏమంటారంటే రూపు దాల్చిన ప్రాణమే చక్రం. ప్రాణం అంటే మనకి కనపడదు. ఆ రూపం దాల్చిన ప్రాణం రూపం దాల్చి దాన్ని వ్యవస్థీకృతమయ్యి దాన్ని అంటే దాన్ని చలించి దాన్ని తయారు చేసే వ్యవస్థీకృతమైన రూపు దాల్చిన ప్రాణమే చక్రం అంటారు. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మన శరీరంలో చక్రాల రూపంలో ప్రాణశక్తి విడుదలవుతుంది. చక్రాల రూపంలో ప్రాణశక్తి పనిచేస్తుంది. ప్రాణశక్తి పనిచేయటానికి అంటే మన మెటబాలిజం నడవటానికి, మన కణాలు ఏర్పడి కణాలకి శక్తి వచ్చి కణాలకి రూపం వచ్చి కణాలని పనిచేసి నష్టమైపోవటం అనేది కూడా మొత్తం అంతా చక్రాల ఆధారంగా జరుగుతుంది. సో మన ప్రాణశక్తిని మానిటర్ చేయాలన్నా, ప్రాణశక్తిని కంట్రోల్ చేయాలన్నా, ప్రాణశక్తిని మనం వ్యవస్థీకృతం చేయాలన్నా చక్రాలని ద్వారా జరుగుతుంది అనేది మన వేదం చెప్పింది, పురాణాలు చెప్తున్నాయి, మోడర్న్ సైన్స్ చెప్తుంది, అన్నీ చెప్తున్నాయి. ఈ యోగాలో చక్రాలకి సంబంధించిన విధానమే మన శరీరం యొక్క మెటబాలిజంని, ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని అన్నీ కాపాడుతుంది. దీనికి చక్రాలు పనిచేసేటానికి ఒక గ్రేట్ వ్యవస్థ ఉంది, దాన్ని పొలారిటీ అంటారు. పోలరైజేషన్. పోలారిటీ అంటే ఒక విధానంలో చెల్లించటం. ఇప్పుడు మ్యాగ్నెట్ ఉంది, మ్యాగ్నెట్ పెడితే నార్త్ పోలు సౌత్ పోలు మధ్య నుంచి ఇనప రజని ఇలాగొచ్చి మళ్ళీ పైనుంచి అలాగొచ్చి అదొక ఒక స్ట్రక్చర్లో మ్యాగ్నెట్ అంతా ఏర్పడుతుంది. మ్యాగ్నెట్ చుట్టూ ఇనప రజను. అలాగే మన కణాలన్నీ కూడా ఈ చక్రాలకి పోలరైజేషన్ ఒక పద్ధతిలో ఉంటేనే దాన్ని వ్యవస్థీకృతం అవుతుంది. దానికి చక్రాలకి పొలారిటీ ఉంటుంది. ఈ పొలారిటీని మెయింటైన్ చేసేది, పొలారిటీని పెట్టేది నాడు మండలం. ఇప్పుడు మనకి చక్రాలు చెప్పినట్టు ఏడు చక్రాలు ఉంటాయి. ఏడు చక్రాలకి ఇడ, పింగళ, సుషుమ్న నాడి ఈ పని చేసినప్పుడు వీటి ద్వారా శక్తి ప్రవహిస్తుంది అని చెప్తారు. ఈ శక్తి ప్రవాహము పోలరై పొలారిటీ, ఇప్పుడు ఈ చక్రం ఇంతే మార్గంలో తిరగాలి, అప్పుడు అది కరెక్ట్గా నాడీ మండలాన్ని నడిపిస్తుంది. ఒక చక్రం ఎక్కువ తిరుగుతుంది, వెనక్కి తిరుగుతుంది. ఇప్పుడు ఈ చక్రం ఇలా తిరిగినప్పుడు ఆ నాడి అలాగ వెళ్తుంది, ఆ చక్రం ఇలా తిరిగినప్పుడు ఆ నాడి ఇటు వెళ్తుంది. అలాగా దాని దానికి ఎంత రేడియేషన్ ఉండాలి, ఎంత మాత్రంలో అది తిరగాలి అన్నప్పుడు, ఏం డైరెక్షన్లో తిరగాలన్నప్పుడు దాన్ని బట్టే మన శరీరం ఆరోగ్యం మొదలవుతుంది. అయితే ఇప్పుడు ఈ చక్ర ఇంత తిరగాల్సిన బదులు ఇంతే తిరిగింది, వెనక్కి తిరిగింది.
ఆ మొత్తం వ్యవస్థ అంతా తలకిందులు అవుతుంది. ఏ చక్ర పాడైనా, ఏ చక్ర పొలారిటీ తప్పినా, కొంచెం తప్పినా కణం వ్యవస్థ మీద కణం అప్పుడు పైది అనాహత చక్ర సరిగ్గా తిరగదు, Heart problems వస్తాయి, లంగ్స్గా పనిచేయవు, దాన్ని ఆక్సిజన్ తీసుకోవు. మూలాధార పాడైతే అది కూడా పాడవుతుంది, అది పాడైతే మూలాధార కూడా పాడవుతుంది. అంటే అన్ని చక్రాలు ఒక వ్యవస్థీకృతమైన పొలారిటీలో నడిచినప్పుడే ఆరోగ్యం ఉంటుంది, కణాలన్నీ సరిగా పనిచేస్తాయి. ఇది ఆరోగ్యానికి ప్రాతిపదిక, చక్రాలకి ప్రాతిపదిక. అయితే ఈ చక్రాలు పోలరైజ్ అవటం, ఫుడ్ సరిగ్గా లేకపోయినా, స్ట్రెస్ సరిగా ఉన్నా, మానసిక ఒత్తిళ్ళు ఉన్నా, మన బ్రీతింగ్ సరిగ్గా లేకపోయినా, వీటన్నిటి మూలంగా కూడా చక్రాలు పోలరైజేషన్ తప్పుతాయి. అయితే ఈ చక్రాలు పోలరైజేషన్ తప్పితే తర్వాత సంగతి, అసలు ఏం పని చేస్తాయి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మూలాధార చక్ర ఉంది. మూలాధార చక్ర ప్రాణానికి, శరీరం స్ట్రక్చర్కి పనిచేస్తుంది. ఇది మూలాధార చక్ర. ఈ మూలాధార చక్రకి పనిచేసినప్పుడు బాడీ స్ట్రక్చరు ఏర్పడుతుంది. స్ట్రక్చర్కి కావాల్సిన కణాలన్నీ మూలాధార చక్ర సరిగ్గా ఉంటేనే ఏర్పడతాయి. అదే స్వాధిష్టాన చక్ర సరిగ్గా పనిచేసినప్పుడు మీకు కండ, శరీరంలో ఇవన్నీ కూడా పనిచేస్తాయి. అలాగే మణిపుర చక్ర ఉన్నప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ పనిచేస్తుంది. అలాగే అనాహత ఉన్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగా పనిచేస్తుంది. విశుద్ధి చక్ర ఉన్నప్పుడు నాడీ మండలం పనిచేస్తుంది. ఆజ్ఞా చక్ర ఉన్నప్పుడు మన హార్మోన్స్ సరిగ్గా పనిచేస్తాయి. అంటే ఈ చక్రాకి ఫంక్షన్కి ఇది ఉంది. ఇది కఠోపనిషత్తులో మన పూర్వీకులు వేదశాస్త్రాల్లో తెలుపబడిన విజ్ఞానం ఇది. దీన్ని బట్టి కూడా మన చక్ర డిస్టర్బ్ అయినప్పుడు ఈ స్ట్రక్చర్లో కూడా తేడా వస్తుంది, ఈ ఫంక్షన్లో తేడా వస్తుంది అనేది నిరువాదాంశం. ఇది అలాగే కాకుండా ఒక మూలాధార చక్రాకి కణము ఉత్పత్తి, మూలాధార చక్ర కణం యొక్క ఉత్పత్తి అనేది చేస్తుంది అని చెప్తుంది. ఎందుకంటే బోన్ బోన్ మ్యారోలోనే కణాలు ఉత్పత్తి జరుగుతాయి కాబట్టి ఆ కణాలు ఉత్పత్తి జరిగేది, కణాలను ఫామ్ చేసేది అది మూలాధార చక్రం. దానిపైన ఆ ఏర్పాటైన కణాలకి నిలబెట్టేది, స్ట్రక్చర్ ఇచ్చేది, దాన్ని నిలువరించే, ప్రాణాన్ని నిలువరించేది వాటర్, స్వాధిష్టాన చక్ర. దానిపైన మనం తిన్న ఆహారాన్ని శక్తి రూపంలో మార్చేది ప్రాణశక్తిగా, లేకపోతే హీట్ హీట్ ఎంథల్పీ, అటామిక్ స్ట్రక్చర్ని. ఇప్పుడు ఆటమ్ మారిస్తేనే పదార్థం రూపుదాల్చుకుంటుంది, శక్తి వస్తుంది. ఆ శక్తి ఇచ్చే ఆటమ్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసి ఆటమ్ స్ట్రక్చర్ని మార్చి శక్తిగా మార్చేది అగ్ని, మన డైజెషన్. ఆ పైన వాయువు, దానికి ఇంటరాక్షన్, బయట ఉన్న ఆక్సిజన్ని, బయట ఉన్న ప్రాణశక్తిని లోపలికి తీసుకెళ్ళి లోపల ఉన్న చెడ్డ చెడ్డ శక్తిని బయటికి నెట్టేది, మూమెంట్కి ఉపయోగపడేది. ఇప్పుడు హార్ట్ అనేది మూమెంట్కి ఉపయోగపడుద్ది. అది కొట్టుకోవడం ద్వారా వచ్చిన ప్రాణాన్ని హార్ట్లోకి వస్తుంది రక్తం రూపంలో తయారై. ఆ రక్తాన్ని శరీరం అంతా సర్క్యులేట్ చేయటానికి వాయువు అవసరం ఉంటుంది. లంగ్ కొట్టుకున్నప్పుడే, హార్ట్ కొట్టుకున్నప్పుడే ఆ ట్రావెలింగ్ జరుగుతుంది. కింద చిన్న ఏళ్ళ దగ్గర నుంచి హెల్త్ దగ్గర రక్తాన్ని అందించే, రక్తాన్ని తోడుకొని పోయి మళ్ళీ తోడుకొని వచ్చి బయటికి నెట్టేది వాయు, అనాహత చక్రం. ఇది తగ్గిందనుకోండి మనకి ప్రాణం ఎక్కువ అందదు. ప్రాణం ఎక్కువ అందకపోతే మనం ఎక్కువ శక్తివంతులం కాలేం. బయట శక్తి ఆహారం రూపంలో తయారైన ఆ ప్రాణం తీసుకొని దాన్ని ఎక్కువ శక్తివంతం అవుతుంది. ఆక్సిజన్ లేకపోతే కార్బన్ వదలదు బయటికి. సో ఫంక్షన్ చేసేది, దాని చలనం ఇచ్చేది వాయువు. ఆ పైన ఆకాశతత్వం ఉంది. ఆకాశతత్వం అనేది ఆ చక్రాలో, విశుద్ధి చక్రాలో దీన్ని విశుద్ధి అంటారు. విశుద్ధి అంటే విశేషంగా శుద్ధి చేసేది. ఈ విశుద్ధి చక్రాకి ఉన్న ప్రాతిపదిక ఆకాశం. ఆకాశం మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటుంది? మన డయాఫ్రమ్ ఆకాశమే. అది ఇలా ముడుచుకొని తెరుచుకోకపోతే ఆక్సిజన్ బయటికి వెళ్ళదు. అలాగే ప్రతి కణంలో ఆకాశతత్వం ఒక ఉంటుంది ప్లేసు. అది ఇలా ముడుచుకొని తెరుచుకోకపోతే ఆ లోపల కణాల్లో ఉన్న శక్తి బయటికి వెళ్ళి కొత్త శక్తి లోపలికి రావడానికి కారణం ఆకాశం. అలాగా ప్యూరిఫికేషన్, గాలి ఉంటే కొంత దూరం మోసుకెళ్ళి ఒక వాసన కానీ చెడు వాసన కానీ తీసుకెళ్ళి కొంత దూరం వేసుకెళ్ళి అక్కడ వదిలేస్తుంది, అంటే స్పేస్లో వదులుతుంది. అంతేగాని గాలి ప్యూరిఫై చేయదు, గాలి క్యారియర్. ప్యూరిఫై చేసేది ఆకాశం. సో ఆకాశతత్వం శరీరంలో లేకపోతే ఇంటరాక్షన్ అవ్వదు.
భువనం అంటారు దాన్ని. భువనం అంటే కుండ. ఆ కుండను బయటికి కడిగాలి, మళ్ళీ కుండలో వేసి వండాలి. అలాగా ఈ ఆకాశతత్వం విశుద్ధి చక్ర కూడా చాలా ఇంపార్టెంట్. విశుద్ధి చక్ర బాడీలో ఉండే స్పేస్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి ప్యూరిఫికేషన్ విశేషంగా శుద్ధి చేసేది. అందుకని థైరాయిడ్ వచ్చిన వాళ్ళు లావైపోవటం, వెముకలు బిట్టరవటం, ఇవన్నీ కూడా ఈ విశుద్ధి చక్ర పాడైనప్పుడు అది మనకి కణం యొక్క రూపం రూపంలో అది పనిచేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ చక్రాలు. ఇక ఆజ్ఞా చక్ర ఉందంటే ఆజ్ఞా చక్ర అనేది గివింగ్ మెసేజ్. ఈ గోరు ఇంత పెరగాలన్నా, ఈ షేప్లో ఉండాలన్నా, ఈ ఏలు ఇలాగ ఉండాలన్నా, ఈ కణాలు ఇన్నే తయారవ్వాలన్నా, ఈ చర్మం ఇంత ఉండాలన్నా, వెనక చర్మం వేరేగా ఉండాలన్నా, వీటన్నిటికీ మెసేజ్ జ్ఞానం అనేది విజ్ఞా ఈ ఆజ్ఞా చక్రంలో ఉంటుంది. సో మన శరీరం మనకు అర్థం కాని ప్రతి క్షణం ఆహార రూపంలో తీసుకున్న కణాలని ప్రతి కణం మార్పు చెందుతుంది. ప్రతి కణం బయటకు వదలబడుతుంది, కొత్త కణం ఏర్పడుతుంటుంది. ఆ కొత్త పాత వదిలేసి కొత్త ఏర్పడాలంటే దానికి ఒక మెసేజ్ ఉండాలి, ప్రాతిపదిక ఉండాలి, ఒక జ్ఞానం ఉండాలి, ఒక ప్రోగ్రాం ఉండాలి. ఆ ప్రోగ్రాం మనకి మన బ్రెయిన్ ఇస్తూ ఉంటుంది. అది ఆజ్ఞాచక్ర. ఇలాగా ఈ అన్నిటి ప్రాతిపదికనే ఆరోగ్యం నిలబడుతుంది. సో నేనేం చేశానంటే, మా గురువుగారు వేదిక ఎకాలజీ రాయమంటే ఆ వేదాల్లో ఉన్న పర్యావరణ సైన్స్ని రాస్తూ ఎస్టాబ్లిష్ చేయమంటే ఎస్టాబ్లిష్ చేయటానికి వెతికాను. ఈ చక్రం ఉంది, చక్రం పనిచేస్తేనే చక్రానికి సంబంధించిన అన్ని అవయవాలు సరిగ్గా పనిచేస్తాయి. చక్రం ఒకవేళ తప్పు తిరిగినప్పుడు, తప్పుగా మారినప్పుడు దాన్ని సరిచేయటానికి ఏం చెయ్యాలి అనేది మన వాళ్ళు యోగా చెప్పారు. అష్టాంగ యోగము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, చక్రా మెడిటేషను, చక్రాధారణ, అవి కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండవు. అది చేస్తే బాగానే ఉంటుంది, ఓకే, అన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు, రోజు యోగా చేసి నిత్య నైమిత్తిక కర్మలు చేసి ఇవన్నీ. కానీ అవన్నీ చేతగాని వాడికి, అవన్నీ తెలియని వాడికి ఎలాగా పాడైన చక్రం బాగవటం ఎలాగా? అందుకని నేను చక్రాల మీద స్టడీ చేస్తున్నప్పుడు ఈ చక్రాలకి ఫంక్షన్కి దీనికి సింబాలిక్గా దేవతల్ని ఇచ్చారు. మూలాధార చక్రం అంటే బ్ర బాలబ్రహ్మ ఉంటాడు, కుండలిని అమ్మవారు ఉంటుంది, ఢాకిని అమ్మవారు ఉంటారు, ఇంద్రుడు ఉంటాడు, ఎత్తు ఉంటుంది, గణేశుడు ఉంటాడు. ఇలాగ వీళ్ళందరూ దేవతలు సింబాలిక్గా అక్కడ చెప్పారు. సింబాలిక్గా చెప్పినప్పుడు సింబల్ ఏంటంటే అది పనిచేసే తీరు. ఇప్పుడు గణేశుడు ఉన్నాడు, గణేశుడు మూలాధారాలో ఉన్నాడు. ఈ గణేశుడు తీరేంటి, నేచర్ ఏంటి? ఏదైనా డైజెస్ట్ చేసుకోవటం, పచ్చివైనా ఎచ్చివైనా ఏదైనా ఎక్కువ డైజెషన్ అనేది అయినప్పుడే, అబ్జార్ప్షన్ అయినప్పుడే కణాలకి రూపం ఇస్తాడు. కణాల్లో ప్రాతిపదిక పదార్థం, పదార్థం డైజెస్ట్ అవటం, అబ్జార్బ్ అవటం, ఇది గణేశుడి పని. అదే ఇంద్రుడు ఉన్నాడు, ఇంద్రుడు ఉంటే ఆయన గట్టిగా ఉండటం, అన్నిటినీ పరిరక్షించడం, ఎర్త్ ఎలిమెంట్, భూమి ఎలిమెంట్కి ఇంద్రుడు దేవుడు. భూమి భూమి ఎలిమెంట్ని అమినో యాసిడ్స్, తర్వాత కఠినత్వం, గట్టితనం, ఇదంతా ఇంద్రుడి పని. అలాగే బాల బ్రహ్మ ఉంటాడు. బాలబ్రహ్మ అంటే మూలాధార చక్రం మూలంగా చిన్న కణాలు, అప్పుడే ఉత్పత్తి అయ్యే మన స్పర్మ్ ఓవరీ కణాలు కూడా దాని ద్వారానే తయారవుతాయి. మనకి పిల్లలు పుట్టకపోయినా సృష్టి మనకి ఎక్కువ స్పర్మ్ ఓవరీని తయారవ్వకపోయినా ఇవన్నీ బోన్ మ్యారోలోనే తయారవుతాయి. బోన్ మ్యారోలో కణాలు ఉత్పత్తిని అంతా మూలాధార చేస్తుంది. సో ఇలాగా కుండలిని ఉంటుంది, సర్పెంట్ పవర్. సర్పెంట్ పవరే నాడీ మండలం కదలటానికి కానీ, ఆ రూపురే అంటే అలాగా చలించడానికి ఆ సర్పెంట్ పవరే కుండలిని అంటారు. ఆమె మహాశక్తి, మహాప్రాణం అంటారు. ఈమె మూలంగా ఇవన్నీ ఏర్పాటు అవుతుంది. సో దానికి మూలాధార చక్రాకి ఈ దేవతలు ఉంటే ఈ దేవతల శక్తే మూలాధారాన్ని ఫంక్షన్ చేపిస్తుంది. కాబట్టి ఆ దేవతలకి నేను ఈ అడవిలో మొక్కల రూపంలో ఉండే దేవతా వృక్షాల నుంచి ఫ్లవర్ కలెక్ట్ చేసి ఆ చక్రాన్ని బాగు చేయటానికి వాడాను. ఆ చక్రాన్ని బాగు చేయటం, ఆ ఫ్లవర్కు ఉన్న విశేషం ఏంటి అంటే సృష్టిలో న్యూట్రల్ పాయింట్కి వచ్చేది ఫ్లవర్. అంటే చెట్టు మళ్ళీ పెద్ద పువ్వు వచ్చి పువ్వు నుంచి గింజ వస్తుంది. అంటే మళ్ళీ చెట్టు తయారయ్యే ప్రాతిపదికకి ఫ్లవరే న్యూట్రల్ పాయింట్. దానికి ఒక శక్తి ఉంటుంది. మోడర్న్ సైన్స్ కనుక్కుంది ఏంటంటే ఆ పువ్వు ఇచ్చుకునేటప్పుడు పదిహేను మీటర్ల దూరము రెండు గంటల పాటు ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. కంటికి కనపడమైన ఒక కాంతి వలయం ఉంటుంది దాని చుట్టూ. ఆ కాంతి వలయమే ఈ శక్తి. సో మేమేం చేస్తామంటే ఆ ఫ్లవర్ బ్లూమ్ అయ్యే టైంలో రెండు గంటలే ఉంటుంది కాబట్టి అడవిలోకి వెళ్ళి ఆ చెట్టుని ఐడెంటిఫై చేసి ఆ చెట్టు యొక్క ఫ్లవరు బ్లూమ్ అయ్యే టైంలో ప్యూర్ స్ప్రింగ్ వాటర్లో అది పెట్టి ఆ ఫ్లవరు టూ అవర్స్ తర్వాత ఆ ఫ్లవర్ తీసేస్తాం. ఆ వాటరే మెడిసిన్గా వాడతాం. సో ఈ వాటరే మెడిసిన్ కాబట్టి అందులో ఎనర్జీ అబ్జార్బ్ అవుతుంది కాబట్టి ఏ రకమైన కెమిస్ట్రీ ఉండదు, దాంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఏముండవు. మన శరీరంలో ఏ ప్రాణశక్తి రివర్స్ అవుతుందో ఇది ఈ మెడిసిన్ వెళ్ళటం వల్ల ఆ ప్రాణశక్తి నార్మల్గా అవటం అనేది దాని ప్రాతిపదిక. ఇలాగ నేను నలభై సంవత్సరాల నుంచి ఈ ఫ్లవర్ మెడిసిన్ కలెక్ట్ చేసి అది ఎక్స్పెరిమెంట్ చేసి ఆ చక్రాల మీద పనిచేస్తుందని ఐడెంటిఫై చేసి ఆ చక్రాలకు వచ్చే జబ్బులకి ఈ ఫ్లవర్ మెడిసిన్ ఇవ్వటం మొదలుపెట్టాను. ఫర్ ఎగ్జాంపుల్ మూలాధార ఉందనుకోండి, Cancer దాంతోనే వస్తుంది, Diabetes దాంతోనే వస్తుంది, కిడ్నీల పైన అడ్రినల్స్ పాడవటం దాంతోనే, ఈ మూడు జబ్బులు నయమవుతాయి. అలాగే స్వాధిష్టానం ఉందనుకోండి, ఆ చక్రాకున్న వరుణుడు అపోదేవి వాళ్ళ వాళ్ళ దానివల్ల ఆ చక్రకి వచ్చే జబ్బులు లైక్ పీసీఓడి, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులేషన్, పిల్లలు పుట్టకపోవటం, యూరినేషన్ సరిగ్గా కాకపోవటం, మోషన్ యూరిన్ సరిగ్గా కాకపోవటం, ఇవన్నీ కూడా ఆ చక్రాకు సంబంధించిన ఆ దేవతల ద్వారా ఆ ఎనర్జీ ద్వారా క్యూర్ అవుతుంది. అలాగే అగ్ని ఉందనుకోండి, ఆర్థరైటిస్, ఒబెసిటీ, అంటే కణాలు సరిగ్గా బర్న్ అయ్యి పునరుత్పత్తి కాకపోవటం వల్లనే ఇదంతా ఓవర్ అయినప్పుడు ఆర్థరైటిస్ వస్తుంది, అగ్ని తక్కువైనప్పుడు ఒబెసిటీ వస్తుంది. ఇలాగా అగ్ని చక్రానికి ఒబెసిటీ, ఆర్థరైటిస్ పనిచేస్తుంది. అలాగే మీకు అనాహ చక్రానికి Heart problems, వెరికోస్ వెయిన్స్, హార్ట్లో బ్లాక్స్, ఏదన్నా వాటర్ వచ్చి ఇదవటం, స్పై స్ప్రెయిన్స్, ఇవన్నీ కూడా హార్ట్ చక్ర సదాష్ట అదే అనాహ చక్ర ద్వారా పనిచేస్తాయి. అదే మీరు విశుద్ధి చక్ర అయినప్పుడు థైరాయిడ్, లింఫాటిక్స్ సరిగ్గా పనిచేయకపోవటం, మన బ్రెయిన్లో ఫ్రీనెస్, is, ఏదైనా ఉంటే ఒక ఆలోచన మాటి మాటికి మాటి మాటికి అదే ఆలోచన వస్తుందంటే థైరాయిడ్ డిస్టర్బెన్స్ అని అర్థం. ఎందుకంటే సైకిల్ క్లీన్ అవటం లేదు. అలాగా ఆజ్ఞాచక్రం ఉందంటే కన్ఫ్యూజను, డౌటు, దీనివల్ల ఏర్పడే శరీరంలో ఫంక్షనల్ ఇర్రెగ్యులారిటీస్ అన్నీ కూడా ఆజ్ఞాచక్రతోని చేస్తాయి. ఇవి కాకుండా నాడులు, కోశాలు, తత్వాలు వీటిని కూడా కన్సిడర్ చేసి వీటి దేవతల ద్వారా వచ్చిన ఫ్లవర్ మెడిసిన్ ద్వారా నేను ఫ్లవర్ థెరపీ నడిపిస్తూ ఉన్నాను. నాకు దీనికోసం అన్నిటికీ మెడిసిన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర, ఫ్లవర్ మెడిసిన్స్. నమస్కారం అండి.